Congress, BJP ఇలా రెండు సిగ్గులేని పార్టీలే, దొందు దొందే. మీరు ఆలోచన చేయండి. ఇవాళ CCI అమ్ముతుంటే పట్టించుకోరు. కాటన్ కార్పొరేషన్ వాడు పత్తి కొనకపోతే Congress వాళ్ళు నిలదీయరు. మళ్ళీ మనమే రోడెక్కాల, మళ్ళీ మీ నేరేడు కొండగాడు ఆడ మన మొత్తం రాస్తా రోకో చేసి రహదారి దిగ్బంధం చేసి బోతులోనే ఆగమాగం చేస్తే తప్ప సిగ్గు రాలేదు వాళ్ళకు. అట్లాగే ఇవాళ ఒక్క హామీ Congress వాడు అమలు చేయకపోయినా, 6 గ్యారంటీలను అటకెక్కిచ్చినా ఒక్క BJP మాట్లాడాడు, ఒక్కడు గట్టిగా అడగడు. ఎందుకు? ఇద్దరు ఒకటే అదలు బదలు. ఏమనుకుంటారు వాళ్ళిద్దరు? ఫస్ట్ BRS లేకుండా చేయాలి రాష్ట్రంలో, KCR లేకుండా చేయాలి, అప్పుడు మన ఇద్దరం ఆడుకోవాలి, నువ్వు కాకపోతే నేను, నేను కాకపోతే నువ్వు, BRS ఉండొద్దు. ఇది వాళ్ళ కోరిక. కానీ ప్రజల కోరిక వేరే ఉన్నది. మళ్ళా KCR రావాలి 2028లో ఖచ్చితంగా రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనే కోరిక ఇలా ప్రజల్లో బలంగా ఉన్నది. తప్పకుండా నేనైతే నమ్ముతున్నా, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు. మీరు అనుకుంటే దైవ బలం ఉంటే తప్పకుండా KCR గారు తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడతారు.